Hi అండి, నేను మీ అమలు. ఇవాళ మనం semiya payasam ఎలా తయారు చేసుకోవాలో ఈ రెసిపీలో చూద్దాం. ముందుగా కడాయి స్టవ్ మీద పెట్టుకోండి. కడాయి వేడెక్కాక 2 చెంచాలు నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా కాగాక ఒక గుప్పెడు జీడిపప్పులు వేయండి. దీనిలో జీడిపప్పులన్నీ దోరగా వేగాక తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో గుప్పెడు కిస్మిస్లు వేసి దోరగా వేయించి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో అదే నెయ్యిలో ఒక 100 గ్రాముల సేమియా అంటే ఒక కప్పుడు సేమియా వేసి దోరగా వేయించండి. బంగారు లేత వర్ణం వచ్చే వరకు అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసి వేయించి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దీనిలో ఒక అర లీటర్ పాలు తీసుకోండి. పాలు బాగా మరిగాక మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి సేమియా ఉంది కదా, దాన్ని వేయండి. సన్న మంట మీద పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఉడికిందో లేదో ఒకసారి మధ్యలో తీసి చేత్తో చెక్ చేయండి. బాగా ఉడికాక దీనిలో ఇప్పుడు 3 చెంచాల పాటు షుగర్ వేయండి. మీరు మీకు రుచికి సరిపడినంత చక్కెర వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, కిస్మిస్లు, కాజులు వేయండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఒక చెంచాడు యాలకుల పొడి వేయండి దీనిలో. ఇప్పుడు ఒకసారి కలియబెట్టండి. ఒక చెంచా చివరిగా నెయ్యి వేసి దించి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు తినడానికి ఎంతో యమ్మీగా ఉండేటువంటి semiya payasam మనకి చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చాలా టేస్టీగా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండేటువంటి semiya payasam రెడీ అయిపోయింది కదా. మీ ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day, enjoy your day. Bye.